Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya cutpieces ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా మంచి మంచి కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అన్నీ కూడా విత్ బ్లౌజ్ కాన్సెప్ట్తో వచ్చే మంచి శారీస్ అండి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అనమాట. అన్నీ కూడా బిలో ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉండే కలెక్షనేనండి. సింగిల్ శారీ కావాలి అన్నా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. లేదు మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని విజిట్ చేయండి. అలాగే హోల్సేల్ వాళ్ళకి ఎవరికైనా ఎక్కువ కలెక్షన్ కావాలి అనుకుంటే మాత్రం మీరు కాంటాక్ట్ చేస్తే మీకు స్పెషల్ ప్రైస్ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళకి సపరేట్ ప్రైస్ ఉంటుంది. మీకు అది వీడియోలో చెప్పలేదు, మీరు కాంటాక్ట్ చేస్తే ప్రైస్ అనేది రివీల్ చేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈ రోజు మనం చూసిన సండే వచ్చేసి మళ్ళీ కాటన్ శారీస్తో వస్తున్నామండి. కాటన్ శారీస్లో మన దగ్గర టూ ఫిఫ్టీ నుంచి మీ దగ్గర మీకు కావాల్సిన ఫైవ్ హండ్రెడ్ వరకు మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. మనం వీడియోలో ఏంటంటే అన్ని ఐటమ్స్ చూపించలేం కాబట్టి మీకు లిమిటెడ్గా చూపిస్తున్నాను. మీకు సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేస్తే మీకు న్యూ ఐటమ్స్, కొత్త కలెక్షన్ కూడా అన్ని చూసుకోవచ్చు. ఇలా కాటన్ కదండి, మన దగ్గర ఫ్యాన్సీలు, డైలీ వేర్స్, కట్ పీసెస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. ఇది ఉంది అది లేదని ఏం లేదు. మనకి నెక్స్ట్ వీక్ నుంచి టాప్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ వీక్ వీడియోలో మీకు కాటన్ టాప్స్ కూడా రిలీజ్ చేస్తాను స్పెషల్ ఆఫర్తో, కొత్త కలెక్షన్ అన్ని.
ఓకే, కొత్త కలెక్షన్ అండి ఇది.
ఇప్పుడైతే మనం కాటన్ శారీస్లోకి వెళ్ళిపోదాం అండి. నేను చెప్పేది ప్రతిదీ కొంచెం క్లారిటీగా ఉండి నేను చెప్తున్న రేట్స్ అన్ని కూడా రివీల్ చేస్తున్నాను. రిటైల్ ప్రైసెస్ చెప్తున్నాను అండి. హోల్సేల్ ప్రైస్ అనేది నేను సీక్రెట్ గానే ఉంచుతున్నాను, రివీల్ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ రేట్ అనేది నేను రివీల్ చేసి చెప్తాను.
ఓకే
చాలా మంది అన్న ఇది రిటైల్ రేట్ హోల్సేల్ రేట్ అని డౌట్స్ ఉన్నాయి. నేను చెప్తుంది కూడా రిటైల్ రేట్సే, హోల్సేల్ రేట్ కాదు. హోల్సేల్ వేరే వాళ్ళు ఇచ్చేదానికి కూడా నేను ఇచ్చేది ఇంకా పది రూపాయలు తక్కువే ఉంటుంది, అది మరి గ్యారంటీ చెప్పగలను.
ఓకే
ఇదిగోండి, ఫస్ట్ ఐటమ్ వచ్చేసి శ్రీ బృందా బ్రాండ్లో Pavitra cotton, sorry Kalyani cotton అండి.
okay
ఇది
కళ్యాణి కాటన్ క్యాట్లాగ్ నేమా అండి?
Catalogue name madam.
Okay
ఇదిగోండి శ్రీ బృందా, మీరు కంపెనీతో సహా పళ్ళు మీద ఉంటుంది, నో డౌట్.
ఓకే,
ఇది ప్యూర్ కాటనే, సిల్క్ మిక్స్ కాదు. అంటే కొన్ని డౌట్స్ అలా అడుగుతున్నారు. ఇది ప్యూర్ కాటన్ అండి, సిల్క్ మిక్సింగ్ ఏం కాదు.
కలర్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుందండి.
ఇలా చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
ఓకే
దీని మీద కళ్యాణి అని వస్తుంది మీకు. ఈ క్యాట్లాగ్ నేమ్ కళ్యాణి అండి.
ఓకే, క్యాట్లాగ్ నేమ్ అండి అది.
ఈ కళ్యాణి అని వచ్చిన క్యాట్లాగ్ వచ్చేసి మనకి థర్టీ శారీస్ సెట్ వస్తుంది. మినిమం మీరు ఫిఫ్టీన్ శారీస్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్కి వస్తుంది.
ఓకే
ఫిఫ్టీన్ తీసుకోలేమండి, సింగిల్ తీసుకోండి. మీరు సింగిల్ కావాలో తీసుకోండి, no problem. Only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి single sari price.
okay, three forty nine అండి, చాలా రీజనబుల్ ప్రైస్.
Three forty nine పడుతుందండి. మీకు హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అన్న హోల్సేల్గా మేము తీసుకుంటాము, కాకపోతే మాకు దీంట్లోనే పదిహేను వద్దు, దాంట్లో నాలుగు, దాంట్లో నాలుగు అలా తీసుకుంటామంటే మీరు మినిమం బిల్ అనేది ఫైవ్ థౌసండ్ చేస్తే మీకు డిస్కౌంట్ ఇస్తాను.
ఓకే
ఓ ఫైవ్ థౌసండ్ బిల్ అయింది అంటే సెట్ టు సెట్ తీసేసుకున్నారు అనుకోండి, ఇంకా అది ఐదు వేలు అయిందా, రెండు వేలు అయిందా, మూడు వేలు అయిందా సంబంధం లేదు. అలా కాకుండా మీరు సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే మటుకి మినిమం కనుక ఫైవ్ థౌసండ్ బిల్ అయిందంటే మీకు ఫైవ్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, ఇందులో డిజైన్స్ చూద్దామండి.
ఇలా చూడండి,
అన్నీ కూడా సింగిల్ సింగిల్ designs, single designs.
అన్ని సింగిల్సే మేడం.
డిజైన్స్ చూడండి, ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్ గానే ఉంటుందండి.
హ్మ్. విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. శారీ విత్ బ్లౌజ్.
శారీ విత్ బ్లౌజ్ అండి, పికాక్స్ డిజైన్ తో.
ఓకే. దీనికి ఇప్పుడు కాంట్రాస్ట్ వస్తుందా అండి, సెల్ఫ్ వస్తుంది?
కొంచెం సెల్ఫే వస్తున్నాయి మేడం, అందుకోసం అది కూడా లాగే కాంట్రాస్ట్ వచ్చింది మేడం.
బోర్డర్ సెల్ఫే వస్తుందా? ఓకే, బోర్డర్ వేరే కలర్ వచ్చింది.
బార్డర్ కలర్ వచ్చింది, బార్డరే వచ్చింది.
ఓకే, కాంట్రాస్ట్ సెల్ఫ్వి సెల్ఫే వస్తాయండి.
ఇలా చూడండి, మీకు థర్టీ థర్టీ డిజైన్స్ వస్తాయండి. ఇది కనుక మీరు ఫిఫ్టీన్ శారీస్ తీసుకుంటే విత్ బ్యాగ్ కూడా వస్తుంది దీనికి.
హ్మ్. ఓకే.
ఫిఫ్టీన్ శారీస్ కో బ్యాగ్.
హ్మ్.
సింగిల్ తీసుకున్న వాళ్ళకైతే బ్యాగ్స్ అలా ఏమి ఉండవు.
హుహు. ఇవి కూడా టూ శారీస్ సింగిల్ షిప్పింగ్లో వెళ్ళిపోతాయండి.
సింగిల్ షిప్పింగ్ లో వచ్చేస్తుంది మేడం.
ఎస్, కాటన్ కాబట్టి మీకు వెయిట్ రాదు కదండి.
ఈ రోజు మీరు తీసుకున్న ఈ వీడియోలో అన్ని కూడా నేను దాదాపుగా టూ శారీస్ సింగిల్ షిప్పింగ్ లో ఇచ్చేస్తాను.
ఓకే.
ఒకటి అరా రాకపోయినా కూడా అడ్జస్ట్మెంట్ నేను చూసుకుంటాను, నో ప్రాబ్లం.
ఓకే.
ఇదిగోండి ఇలా వస్తాయి.
క్యాట్లాగ్ చాలా బాగుందండి.
ఇవన్నీ కూడా మీకు థర్టీ శారీస్ క్యాటలాగ్ అండి.
హ్మ్.
మీరు సింగిల్ కావాలో తీసుకోవచ్చు. మినిమం పదిహేను చీరలు తీసుకుంటే మీకు డిస్కౌంట్ అనేది ఉంటుంది.
హ్మ్.
లేదు మాకు సింగిల్ కావాలండి అన్న మీరు దేంట్లో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోండి, హ్యాపీగా తీసుకోవచ్చు. సింగిల్ కూడా అవైలబుల్ ఉంటుంది. కామెంట్ వచ్చే ఫస్ట్ కామెంట్ అదే, అన్నా సింగిల్ ఇస్తారా?
సింగిల్ ఇస్తారా?
సింగిల్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చండి. హోల్సేల్ అయితే ప్రైస్ అనేది కొంచెం తగ్గుతుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి తిలోత్తమ, శ్రీ బృందాలోని తిలోత్తమ అని వస్తుందండి. అంటే బ్రష్ పెయింట్ క్వాలిటీ.
హ్మ్.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ప్రైస్ అయితే only for three forty nine పడుతుంది.
ఓకే.
దీనికి సెట్కి వచ్చేసరికి మనకి టెన్ శారీసే వస్తాయి.
హుహు.
టెన్ శారీస్ తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సింగిల్ శారీ తీసుకుంటే మీకు త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి.
త్రీ ఫార్టీ నైన్ తిలోత్తమ అండి catalogue name.
అసలు డిజైన్ చూడండి, Tilottama అండి క్యాటలాగ్ నెంబర్.
Okay. Brush paint design లాగా వస్తుందండి.
పట్టు క్వాలిటీ. దీంట్లో కూడా మీరు అంతకుముందు డిజైన్స్ తీసుకొని ఉండి ఉండొచ్చు, కానీ ఆ డిజైన్స్ వేరే, ఈ డిజైన్స్ వేరే.
హ్మ్.
ఒకసారి చూసుకోండి.
ఓకే.
మొత్తం కొత్త క్యాటలాగ్స్ అండి. ఇప్పుడు అన్నీ కూడా కొత్త క్యాటలాగ్స్ వచ్చేస్తున్నాయి.
హ్మ్.
కొత్త క్యాటలాగ్స్ తో అందరూ రేటు పెంచి పెడుతున్నారు. నేను మళ్ళీ అన్ని ప్రీవియస్ రేట్స్ తోనే ఇస్తున్నాను.
హుహుహు. హ్మ్. Only three forty nine rupees అండి.
three forty nine రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ ఉంటుంది.
హ్మ్.
ఈ ఒక్కరోజు స్పెషల్ ఆఫర్ ఏంటంటే వీడియోలో starting to ending any two తీసుకున్నారంటే మీకు సింగిల్ షిప్పింగ్ లో ఇచ్చేస్తాను.
హ్మ్. ఓకే. అంటే ఒక శారీకి ఎంత షిప్పింగ్ ఛార్జ్ పడుతుందో టూ శారీస్ వస్తాయండి అదే ఛార్జ్లో.
టూ సైజ్లో అంతే షిప్పింగ్ ఛార్జ్ తీసుకుంటాను. అది ఓన్లీ ఫర్ వన్ డే అండి, ఒక సండే మాత్రమే ఇది.
హ్మ్.
మళ్ళీ మీరు రెగ్యులర్గా అలా అడగద్దు, షిప్పింగ్ ఎంత పడుతుందంటే తీసుకుంటాను.
<laughs>
ఎక్కువ పడితే ఎక్కువ, తక్కువ పడితే తక్కువ తీసుకుంటాను.
ఓకే.
ఇలా అండి. ఇది టెన్ శారీస్ క్యాటలాగ్ వస్తుంది. టెన్ తీసుకుంటే రేట్ చేంజ్ అవుతుంది.
హ్మ్.
సింగిల్ తీసుకుంటే త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి శ్రీ బృందాలోనే అనుపల్లవి అని వస్తుందండి.
హ్మ్. ఓకే.
ఇది కూడా క్యాటలాగ్కి టెన్ శారీసే వస్తాయి.
హ్మ్.
ఈ రోజు నేను ఎక్కువ శాతం టెన్ క్యాటలాగ్స్ ఎందుకు చూపిస్తున్నానంటే మీరు ఏదైనా కొంచెం తక్కువ పర్చేజ్ చేసినా కూడా మీకు మంచి ఛాన్స్ ప్రైస్లో వస్తాయి అనేసి.
హ్మ్. యాహ్!
ఇది కూడా మన ప్రీవియస్ క్యాటలాగ్ చూసుకున్నట్టయితే పాత క్యాటలాగ్స్ వేరు, కొత్త క్యాటలాగ్ వేరండి.
డిజైన్స్ మారిపోయినాయి.
డిజైన్స్ మొత్తం చేంజ్ అయిపోయినాయి.
అవును.
అసలు క్వాలిటీ అయితే మనకి ఎక్సలెంట్ ఉంటుంది.
బ్రౌన్ అండి కలర్ కూడా.
చూడండి,
బ్రౌన్ విత్ ఆరెంజ్ చాలా బాగుంది ఇది కూడా.
నేను ఒకే ఒక్క శారీ పళ్ళు ఎలా వస్తుందని చూపిస్తున్నాను అంతే. ఇలా వస్తుందండి పళ్ళు మరి
ఓకే, సెల్ఫ్లోనే కొంచెం పెద్ద ఫ్లవర్స్ బోర్డర్ లాగా ఇచ్చారు.
సెల్ఫ్లోనే పెద్ద ఫ్లవర్తో వస్తుంది. ఇలా చూడండి, బ్లౌజ్ సెల్ఫ్ కలరే వస్తుంది. దీంట్లో మనకి పది కలర్స్ పది డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
పది పది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
price
price వచ్చేసరికి only for three one nine, మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి.
three. ఓకే
దీంట్లో కూడా టెన్ శారీస్ క్యాటలాగ్ వస్తుంది. సెట్ టు సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు, నో problem.
okay
మీరు ఎలా తీసుకున్నా కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు single తీసుకుంటే త్రీ వన్ నైన్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది.
set
సెట్ టు సెట్ తీసుకుంటే రేట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది.
ఓకే, సెట్ తీసుకునే వాళ్ళకి ఏదైనా సరే ప్రైస్ మారుతుందండి. మీరు హోల్సేల్ ప్రైస్ కావాలంటే కాంటాక్ట్ చేయండి.
ఇలా కాంటాక్ట్ అయితే మీకు నేను ప్రైస్ అనేది చెప్తాను. ఇలా టెన్ శారీస్ క్యాటలాగ్ అండి. ఇది టెన్ తీసుకుంటే చేంజ్ అవుతుంది. సింగిల్ తీసుకుంటే త్రీ వన్ నైన్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుందండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మేడం.
ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి కాటన్లోనే కింద జెరీ బోర్డర్ వస్తుందండి. ఇది భాగ్యశ్రీ అని వస్తుంది క్యాట్లాగ్.
ఓకే ఓకే,
ఇది అంటే నిజంగా కొంతమంది మరి తెలిసి అడుగుతున్నారా సంథింగ్, లేకపోతే దానికి వాళ్ళకి దీంట్లో క్వాలిటీ వాళ్ళకి తెలిసి అడుగుతున్నారా లేకపోతే తెలియక అడుగుతున్నారా అని నాకైతే తెలియదు. కింద జెరీ బోర్డర్ వస్తే కాటన్ కాదు, ఇది సిల్క్ చీరే.
<laughs>
సిల్క్ చీరే కాదండి, కాటన్ కూడా కింద జెరీ బార్డర్స్ వస్తాయి. ఈ జెరీ బార్డరే కాదు, ఇంకా జెరీ బార్డర్స్ ఎక్కువ వస్తాయి, కాటన్ కూడా వస్తాయి.
ఫ్యాన్సీలో కూడా వస్తున్నాయండి. అవును.
ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. లేదా ఈ రోజు అన్నిటికీ గూగుల్ తల్లి ఉంది, డైరెక్ట్గా గూగుల్లో సెర్చ్ చేయండి.
<laughs>
గూగుల్లో సెర్చ్ చేసినా మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజున ప్రతి ప్రోడక్ట్ గురించి గూగుల్లో చెబుతూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నాము.
అవును.
కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా గూగుల్లో సెర్చ్ చేసుకోండి. దీంట్లో కాటనా కాదా, కాటన్లో జరీపోగు వచ్చిద్దా రాదా, కాటన్కి కింద జరీపోగు వేయచ్చా వేయకూడదా అనేది మీ డౌట్స్ ఏమైనా ఉంటే. ఎందుకంటే వందలో ఇద్దరు ముగ్గురికి వస్తాయి మేడం డౌట్. ఈ ఇద్దరు ముగ్గురు కూడా పాపం కింద కామెంట్ సెక్షన్లోకి వచ్చేస్తారు, మిగిలిన వాళ్ళు ఎవరు రారు. ఈ ఇద్దరు ముగ్గురు వస్తారు, మనం రిప్లై ఇస్తే కాల్ చేయరు.
<laughs>
పోనీ మీకు ఏదైనా డౌట్ ఉంది రిప్లై అక్కడ పెట్టండి, దాంతో కూడా మీ కాంటాక్ట్ నెంబర్ పెట్టండి, నేను కాంటాక్ట్ మీకు డీటెయిల్స్ ఇస్తాను. ఇలా వచ్చింది
ఓకే, జరీ ఇంత చిన్నదే కాదండి, పెద్ద బోర్డర్స్ కూడా వస్తాయండి ప్యూర్ కాటన్స్లో.
కింద జెరీ బోర్డర్ వస్తుందండి.
అందులో ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇది వచ్చేసి సన్న లైన్స్ లాగా వస్తుంది, జెరీ లైన్స్ డోరియా లాగా వస్తుంది.
డోరియా లాగా వస్తుంది.
కింద పైన పెద్ద జెరీ బార్డర్ వస్తుందండి.
ఓకే
శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి only for four forty nine అండి. సింగిల్ శారీ ప్రైస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే ఓకే
భాగ్యశ్రీ అని వస్తుందండి క్యాట్లాగ్. దీంట్లో క్యాట్లాగ్కి పది పీసులు వస్తాయి.
ఓకే, ఇవి single single designs అండి.
Single single madam.
Okay,
వాళ్ళకి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి. నేను ఎన్ని చూపించిన వాటిలో మీకు నచ్చినవి ఎన్నైనా తీసుకోవచ్చు.
ప్రతిదీ చిన్న జరీ బోర్డర్ వచ్చిందండి.
చిన్న
కలర్స్ కూడా థిక్ కలర్సే వచ్చినాయి ఎక్కువ.
అన్ని డార్క్ కలర్స్ వస్తాయి.
బాగున్నాయి కలర్స్ కూడా.
ఒకటండి, మీరు హోల్సేల్ కావాలి, ఒక పదిహేను చీర తీసుకుందాం అనిపించింది వీడియో మొత్తంలో నుంచి, హ్యాపీగా వీడియో కాల్ చేయండి.
హ్మ్. హ్మ్.
మీకు ఏ ఐటమ్ ఒక నాలుగు ఐటమ్స్ ఐదు ఐటమ్స్ నచ్చినాయి, ఐదుట్లో ఐదు మూడు తీసుకుందాం అనిపించింది, మీకు ఏ ఐదు డిజైన్స్ నచ్చినాయి, ఏ టైప్లో నచ్చినాయో స్క్రీన్ షాట్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
లేదు స్క్రీన్ షాట్ తీయడం కుదరలేదు, కింద అన్నిటికీ నేను పేర్లు చెప్తున్నా కదా, ఈ పేరు కావాలి, ఈ పేరు కావాలి, ఈ పేరు కావాలని చెప్పేయండి.
హ్మ్.
ఆ పేర్లు మీకు వాటి వరకే చూపించేస్తాను. హ్యాపీగా మీకు నచ్చిన వీడియో కాల్ సెలెక్ట్ చేసి తీసుకోండి, నో ప్రాబ్లం, సరిపోతుంది.
క్యాటలాగ్ నేమ్ చెప్పినా సరిపోతుందండి.
మీరేం ఫోటోనే తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీనికి అన్నిటి క్యాటలాగ్స్ నేమ్ ఉన్నాయి కాబట్టి.
హ్మ్.
ఈ క్యాటలాగ్ నేమ్ వచ్చేసి భాగ్యశ్రీ అని వస్తుందండి. Sari price four forty nine పడుతుంది.
ఓకే.
రేట్స్ చెప్పబాకండి, ఎందుకంటే రేట్లు అనేవి సేమ్ రేట్తో రెండు మూడు క్యాటలాగ్స్ ఉంటాయి కాబట్టి నేమ్స్ ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
హ్మ్. అవును. హ్మ్.
వీడియో నెక్స్ట్ టైం వెళ్దాం మనం. వీడియోలో నెక్స్ట్ క్యాటలాగ్ అండి. ఇది లీనా బ్రాండ్ అండి.
హ్మ్.
శారీ విత్ బ్లౌజు బంగారు ప్లస్ అని వస్తుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసరికి only for three seventy five rupees పడుతుందండి. సింగిల్ శారీ ప్రైస్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
హ్మ్.
దీంట్లో మనకి పది పది డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ రంగులు వస్తాయి.
ఓకే.
సింగిల్ కావాలి అన్నా బై చేసుకోవచ్చు.
హ్మ్.
నేను ప్రత్యేకంగా చెప్తూనే ఉన్నాను, మళ్ళీ మీరు కామెంట్లో వచ్చి అన్నా సింగిల్ ఇస్తారా అని అడగద్దు. మళ్ళీ నేను అక్కడ కూడా చెప్తాను ఇస్తాను అని. ఇదిగోండి పళ్ళు పార్ట్,
<chuckles> ఓకే. చాలా బావుందండి కాంబినేషన్.
శారీ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ ఉంటాయండి.
చాలా బావుంది. మరీ పెద్దగా లేకుండా హ్మ్.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి.
చిన్న డిజైన్స్ మైల్డ్‌గా ఉండేవి నచ్చే వాళ్ళకి బావుంటుందండి.
ఇలా చూడండి, అన్ని ప్రింటెడ్ అయిపోయి మేడం.
ఇవన్నీ ఇట్లా ప్రింటెడ్ టైపేనండి? ఓకే.
పది పది డిఫరెంట్, మళ్ళీ సేమ్ ఏది రాదు మీకు.
ఓకే. హ్మ్.
ఒకటండి, నేను చూపించే దాంట్లో మీకు ఒక మూడు వందల డిజైన్స్ చూపిస్తా ఒక వీడియోలో.
హ్మ్.
ఈ మూడు వందల్లో మీకు నచ్చిన ముప్పై నచ్చితే ముప్పై, మూడు నచ్చితే మూడు, ఒకటి నచ్చితే ఒకటి తీసుకోండి. నో డౌట్, మీకు ఎలా కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు.
అండ్ వీడియోలో రీటైల్ ప్రైస్ చెప్తున్నారండి. హోల్‌సేల్‌గా ఎవరికైనా కావాలి అంటే మీరు కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్ అవ్వండి, మీ షాప్ విజిట్ చేయండి, నియర్ బై ఉంటే షాప్ విజిట్ చేయండి.
మీకు ఇంకా తగ్గించుంటారు. హ్మ్.
మీకు అసలు ఈ క్వాలిటీ ఏంటి, డిజైన్ ఏంటి, ఇది నిజంగా ఈ రేటే ఉంటుందా లేదా, మీకు ఏ డౌట్ ఉన్నా సరే నేను క్లారిఫై చేస్తాను, ఓకేనా?
హ్మ్. యాహ్!
ఇవన్నీ కూడా టెన్ శారీస్ క్యాటలాగ్ అండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి త్రీ సెవెంటీ ఫైవ్ పడుతుంది.
ఓకే.
సింగిల్ శారీ ప్రైస్ ఏనండి నేను చెప్తుంది, హోల్సేల్ ప్రైస్ కాదు.
హ్మ్.
చాలా మంది అన్న ఇదే హోల్సేల్ ప్రైస్ అనుకున్నామని అంటున్నారు, హోల్సేల్ ప్రైస్ కాదు, నేను రిటైల్ ప్రైసే చెప్తున్నానండి కాటన్ ఒక్క విషయంలో.
హ్మ్.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం madam.
Three seventy five.
Three seventy five పడుతుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
Okay.
ఇది వచ్చేసి అర్పిత బ్రాండ్లో శ్రీలేఖ అని వస్తుందండి.
హుహు.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. కొంచెం కోటా ఫీల్లో ఉంటుందండి, ప్యూర్ కోటా కాదు, కోటా ఫీల్ ఉంటుంది.
ఓకే.
కొంచెం వెరీ వెయిట్లెస్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఉందండి.
ప్రైస్ కూడా కొంచెం హెవీ ఉంటుంది. ఇది ఫోర్ డబల్ నైన్ పడుతుందండి.
ఓకే. Four double nine. Okay.
Sari అయితే ఎక్సలెంట్ వస్తాయి. చూడండి పళ్ళు పార్ట్, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
పోచంపల్లి డిజైన్ అండి. హుహు. ఓకే.
ఇది కూడా మనకి టెన్ శారీస్ క్యాట్లాగే వస్తుందండి.
ఓకే.
మీరు క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
హ్మ్.
లేదు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు ఈ క్వాలిటీ గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా షాప్ విజిట్ చేసి చూసుకోవచ్చు.
ఓకే.
శారీ మాత్రం అన్ని అంటే అలా అనొచ్చో లేదో, ఈ ఒక్కటి మడికి ఐటము మీకు కేజీకి మూడు చీరలు వస్తాయండి.
హ్మ్. ఓకే. <chuckles> అంత లైట్ వెయిట్.
అంత లైట్ వెయిట్గా ఉంది.
ఓకే.
రెండు చీరలు కాదు, కేజీలో మూడు చీరలు వస్తాయి.
ఓకే.
అంత వెయిట్లెస్ ఉంది.
హ్మ్.
క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది,
సాఫ్ట్ కూడా ఉందండి. బావుంది.
మెత్తగా ఉంది. క్వాలిటీ పల్సగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, కొంచెం రిచ్ ఫీల్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. కాస్ట్ కూడా కొంచెం ఒక fifty rupees.
కొంచెం ఫిఫ్టీ రూపీస్ అలా Extra four double nine పడుతుందండి.
హ్మ్. Four double nine.
సింగిల్ శారీ హ్యాపీగా తీసుకోవచ్చు.
But worth ఉందండి శారీ. మీరు చూస్తే మాత్రం నచ్చుతుంది మీకు ఖచ్చితంగా.
చూడండి డిజైన్స్ కూడా చూడండి, మొత్తం డిఫరెంట్ డిజైన్, రెగ్యులర్ డిజైన్స్ కాదు, మొత్తం డిఫరెంట్ డిజైన్స్ తోనే వస్తాయి.
హ్మ్. అవును. కాదు. హ్మ్.
ప్రైస్ ఫోర్ డబల్ నైన్ పడుతుంది. మీరు సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
హ్మ్.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మనం.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసరికి నా ఆటోగ్రాఫ్.
ఓకే.
ఇది వచ్చేసరికి కొంచెం వెయిట్ ఉంటుందండి.
హ్మ్.
ఎందుకు వెయిట్ ఉంటుంది అంటే పైన మొత్తం బాతిక్ ప్రింట్ వస్తుందండి.
ఓకే.
శారీ మొత్తం జరీ వీవింగ్ వస్తుంది, కింద జరీ వీవింగ్ వస్తుంది, దాని కింద జరీ వీవింగ్ వస్తుంది, మొత్తం బాతిక్ ప్రింట్ వస్తుంది.
ఓకే. సాఫ్ట్ థ్రెడ్ అండి. హ్మ్. ఓకే.
ఇంత ప్రింటు ఇంత జరీ వచ్చినప్పుడు కొంచెం వెయిట్ అనేది వస్తుంది.
హ్మ్.
శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. దీంట్లో కూడా మనకి పది టెన్ శారీస్ క్యాట్లాగే వస్తుంది.
ఓకే. వెయిట్ అంటే హెవీ ఏం లేదండి. మీకు రెగ్యులర్ వచ్చే దాని మీద కొంచెం.
కొంచెం వెయిట్ ఉంటుంది, వెయిట్ ఉంటుంది అంతే. ఇందాక కొంచెం అది ఎంత తక్కువ ఉందో అలా ఇది కొంచెం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. <chuckles>
ప్రైస్ రెండు ఒకటే. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి.
ఇది ఫోర్ డబల్ నైనేనా?
ఫోర్ డబల్ నైన్ పడుతుంది.
ఓకే.
అందుకే రెండు సేమ్ ప్రైస్ వే చూపించాను వెంట వెంటనే.
హ్మ్.
ఇలా చూడండి,
బావుంది.
ఇది మలాయ్ కాటన్ ఫీల్ ఉంటుందండి, మెత్తగా ఉంటుంది.
ఓకే.
మీకు ఒకసారి నేను రోల్ కూడా చేసి చూపిస్తాను.
మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుందండి.
ఇదిగోండి, రెగ్యులర్ కాటన్ ఇలా ఫోల్డ్ అవ్వదు, మీకు అదే గుర్తు.
ఓకే. ఓకే. హ్మ్.
ఇదిగోండి,
ఓకే.
నలిగినట్టు కానీ ఏమన్నా అయిందని చూసుకోండి ఒకసారి మీరే.
హ్మ్.
ఏముండదండి, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
దీనికి బ్లౌజ్ బోర్డర్ కలరేనా?
చూపిద్దాం మనం అది.
బ్లౌజ్ కూడా బావుందండి. బా ఇచ్చారు.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్,
ఓకే. ఓకే. వీవింగ్ చూడండి, మీకు చాలా బా వచ్చింది.
మొత్తం జరీ వీవింగ్తో వస్తుంది, బార్డర్ పార్ట్ కలర్ వస్తుంది.
హ్మ్. ఇందులో మీకు డిజైన్స్ ఏమండి, ఆ పైనొచ్చే ఆ ప్రింట్, ఆ వీవింగ్.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి మేడం, ఇది కూడా చేంజ్ అవుతున్నాయి.
ఓకే. హుహుహు. వీవింగ్ కూడా మారింది కదా! Okay.
కొంచెం చేంజ్ అవుతాయి madam, Light variation అనేది ఉంటుంది దీంట్లో.
Slight variation. Okay. Okay. మీకు ఏ శారీ కావాలనేది కొంచెం క్లియర్‌గా మార్క్ చేయండి. లేదు అంటే ఏ కలరు ఎటు సైడ్‌ది మెన్షన్ చేయండి.
మార్క్ చేసి చూపించండి. ఇలా చూడండి,
ఓకే.
మొత్తం బాతిక్ ప్రింట్ అండి.
హ్మ్.
బాతిక్ ప్రింట్ మీద మలాయ్ కాటన్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి only for four double nine పడుతుంది.
హ్మ్.
సింగిల్ శారీ ప్రైస్ అండి, సెట్ వైజ్ కాదు.
హ్మ్.
మీరు సెట్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది. వీడియోలో నెక్స్ట్ టైం వెళ్దాం మనం.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ రోజు వీడియోలో లాస్ట్ ఐటమ్ కాటన్ శారీస్ లో మన దగ్గర విత్ బ్లౌజ్లే చూపిస్తున్నాడు అన్న వీడియోస్ లో వితౌట్ ఉంటుందా లేదా అన్న డౌట్ వద్దండి.
ఓకే. హ్మ్. హ్మ్.
హ్యాపీగా వితౌట్ బ్లౌజ్ కూడా ఉంటాయి.
హ్మ్.
కాటనే చూపిస్తున్నాడు, డైలీ వేర్స్ ఉండవా, కట్స్ ఉండవా, అన్లిమిటెడ్ అన్నీ ఉంటాయండి.
హ్మ్.
మీరు షాప్ విజిట్ చేస్తే అన్నీ చూపిస్తా.
ఓకే.
లేదు మీరు వీడియో కాల్ చేయండి, మీకు పలానా ఐటమ్ కావాలని చెప్పండి, ఆ ఐటమ్ ఇస్తాను.
హ్మ్.
ఎందుకంటే మనం సండే అనగానే మనం కాటన్స్ ఇస్తూ ఉన్నాం కాబట్టి రెగ్యులర్గా నేను సండే రోజు కాటన్ వీడియోని రిలీజ్ చేస్తున్నాను.
హ్మ్.
ఇది వచ్చేసరికి మనకి పవిత్ర కాటన్ అండి.
ఓకే.
ఇవి చిన్న ఫోల్డ్ వస్తుంది.
హ్మ్.
ఇలా లాస్ట్ టైం మనం హ్యాంగర్ ఫోల్డ్స్ చూపిస్తున్నాము.
ఓకే. హ్మ్.
సేమ్ క్వాలిటీనే వస్తుంది. హ్యాంగర్ ఫోల్డ్ అయినా ఈ ఫోల్డ్ అయినా క్వాలిటీ సేమే వస్తుంది.
ఓకే.
కాకపోతే కొన్ని ఫోల్డింగ్స్ ఇలా వస్తాయి, కొన్ని ఫోల్డింగ్స్ అలా వస్తాయి.
హ్మ్.
ఈ ఫోల్డింగ్ రావడం వల్ల ఏంటంటే మీకు ఇంకొక ఉపయోగం, బ్యాగ్స్ కూడా వస్తాయి.
ఓకే.
పదిహేను చీరలు తీసుకుంటే బ్యాగ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇవి పదిహేను చీరలకు ఒక బ్యాగ్, పదిహేను చీరలకు ఒక బ్యాగ్ చొప్పున ఫోర్ బ్యాగ్స్ కలిపి ఒక సెట్ అండి. Sixty Saris set వస్తుంది.
Okay. Sixty sarees.
కానీ మీరు మినిమం పదిహేను చీరలు నాలుగు బ్యాగుల్లో నుంచి ఒక దాంట్లో మూడు, ఒక దాంట్లో మూడు మీరు ఎలా అయినా తీసుకోండి.
హ్మ్. హ్మ్.
మీకు నచ్చిన పదిహేను చీర సెలెక్ట్ చేసుకోండి. పదిహేను చీర సెలెక్ట్ చేసుకున్నారంటే విత్ బ్యాగ్తో సహా పంపిస్తా.
ఓకే. ఎనీ ఫిఫ్టీన్ సిక్స్టీ శారీస్లో ఎనీ ఫిఫ్టీన్ తీసుకోవచ్చు.
ఇలా చూడండి, ఎనీ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కూడా ఈ బ్యాగే తీసుకోవాలా ఆ బ్యాగే తీసుకోవాలి లేదండి.
ఓకే. చాయిస్ ఉందండి. ఆ, లేదు.
All Bags four బ్యాగ్స్లో మీకు నచ్చిన ఫిఫ్టీన్.
okay. సూపర్.
ఇలా చూడండి, నేను ప్రతి డిజైన్ చూపిస్తాను మీకు వన్ బై వన్గా.
హ్మ్.
డిజైన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ ఉంటాయండి.
చూసారా, చాలా బాగున్నాయండి డిజైన్స్ మాత్రం. చిన్న ప్రింట్స్, కొంచెం బోర్డర్ పెద్దవి, చిన్న బోర్డర్స్, మీకు ఎలా కావాలి అన్నా కూడా ఆప్షన్స్ ఉన్నాయి.
ఇలా చూడండి, అసలు డిజైన్స్ అనేవి ఒకటి డిజైన్ కాదండి, దీంట్లో మీకు దాదాపుగా థర్టీ డిజైన్స్ వస్తాయండి.
హ్మ్. ఓకే.
ప్రతి డిజైన్కి టూ కలర్స్ వస్తాయి.
Two colours.
కాకపోతే మనకి బ్యాగ్స్ కాబట్టి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సింగిల్ సింగిలే చూపిస్తాడు మనకి.
హ్మ్. ఓకే.
నేను మీకు అలానే ఇస్తున్నాను.
మీరు ఆ ఫోర్ బ్యాగ్స్ చూసుకుంటే ఖచ్చితంగా ఒక డిజైన్లో కలర్ వచ్చేసిద్దండి.
రెండో కలర్ ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఓకే. మీకు సింగిల్ కావాలన్నా ఆప్షన్ ఉంటుందండి, బల్క్గా కావాలి అన్నా మీరు తీసుకోవచ్చు.
ప్రతి మీరు ఎలా కావాలన్నా బై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉందండి, ఇది ఒక ఫిఫ్టీన్ శారీస్, ఇది ఒక బ్యాగ్
హ్మ్. ఓకే. ఇప్పుడు సిక్స్టీ తీసుకునే వాళ్ళకి కూడా ప్రైస్ మారుతుంది కదండి, ఇంకా వాళ్ళకి ఇంకా తక్కువ వస్తుంది,
చేంజ్ అవుతుంది మేడం. ఫిఫ్టీన్కి ఒక ప్రైస్ ఉంటుంది, మీరు సెట్ టు సెట్ సిక్స్టీ తీసేసుకుంటే ఇంకో ప్రైస్ ఉంటుంది, ఇంకా తగ్గుతుంది.
ఇంకో ప్రైస్ ఇంకా తక్కువకి వస్తుంది. ఓకే. బట్ హోల్సేల్లో మీకు మళ్ళీ సేల్ చేసుకోవడానికి ప్రాబ్లం అవ్వకూడదని ప్రైస్ చెప్పట్లేదండి. మీకు హోల్సేల్ ప్రైస్ కావాలి అంటే మీరు చక్కగా కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ చెప్తారు.
అది ఒకటండి పవిత్ర కాటన్, శ్రీ బృందాలో పవిత్ర కాటన్ అంటే మళ్ళీ శ్రీ బృందా అని కూడా ఎందుకు మెన్షన్ చేసి చెప్తున్నాను అంటే ఈ పవిత్ర కాటన్ అనేది ఇప్పుడు చాలా బ్రాండ్స్ లో వస్తుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్పితాలో వస్తుంది, ఏఎస్ అర్పిత అని ఉంటుంది, దాంట్లో వస్తుంది, ఇంకా నాలుగైదు కంపెనీల్లో వస్తుంది.
హ్మ్.
అలా అనేసి సేమ్ అది ఇది ఒకటే అనుకోవద్దు.
ఓకే.
శ్రీ బృందాలో పవిత్ర అదే లెక్కేసుకోండి.
హ్మ్. ఓకే.
ఇంకో బ్రాండ్లో పవిత్ర అది ఇంకొక ఇరవై రూపాయలు తక్కువ ఉండొచ్చు, ఇంకొక ఇరవై ఎక్కువ ఉండొచ్చు.
అది ఇంకొకటి ఎక్కువ ఉన్- అవునవును.
నేను తక్కువ ఎక్కువ అని పర్ఫెక్ట్గా మనం చెప్పకూడదు, దానికోసం నేను రివీల్ చేయను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అన్న అది నీ దగ్గర ఉందా, ఎందుకు తక్కువ చెప్పావు, ఎందుకు ఎక్కువ చెప్పావు అంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన దగ్గర లేని దాని గురించి మనం మాట్లాడకూడదు, ఉన్నదే మనం మాట్లాడదాం. ఇలా చూడండి,
ఓకే. డిజైన్స్ కూడా చూడొచ్చండి. సేల్ చేసుకునే వాళ్ళకి కూడా చక్కగా అన్ని వెళ్ళిపోయే colours, moving colours, moving designs ఉన్నాయి.
all సూపర్ కలర్స్ వస్తాయి. మీరు సింగిల్ కావాలన్నా బై చేసుకోండి.
ఓకే. హ్మ్.
మీరు కొత్తగా షాప్ బిజినెస్ స్టార్ట్ చేసుకుంటున్నారు అన్న, దాంట్లో నా దాంట్లో నా పంపించండి అన్న కూడా హ్యాపీగా పంపిస్తానండి.
హ్మ్.
ఇలా చూడండి,
ఓకే.
మీరు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు.
హ్మ్.
ప్రైస్ వచ్చేసరికి only for three thirty nine, మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్.
okay. ఓకే. ఇదిగోండి, ఇవి ఇందులో రెండు కలర్స్ వచ్చినాయి చూడండి. పింక్, చిక్కు.
ఇలా ప్రతి డిజైన్లో కూడా ఇలా డబల్ ఉంటాయి.
వెంట వెంటనే వచ్చినాయి కాబట్టి చూపించామండి. హ్మ్.
లేదన్నా నాకు సెట్ వైజ్ గానే కావాలి, నాకు ఈ ఫోల్డ్ వద్దు పెద్ద ఫోల్డ్ కావాలంటారా, పెద్ద ఫోల్డింగ్లో కావాలన్నా ఇస్తాను.
హ్మ్. ఓకే.
పెద్ద ఫోల్డింగ్స్లో ఇంకో క్యాట్లాగ్ డిజైన్స్ కావాలా, పవిత్ర కాటనే ఉంటుంది డిజైన్స్, ఇంకో క్యాట్లాగ్ కూడా ఉంది హ్యాంగర్ ఫోల్డ్లో, అది కావాలంటే అది ఇస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మీకు ఏది కావాలన్నా బై చేసుకోవచ్చండి హ్యాపీ. మీకు ఇలా ఏది కావాలన్నా బై చేసుకోవడానికి ముందు మీరు మెయిన్ షాప్ విజిట్ చేయండి.
<chuckles>
షాప్ విజిట్ చేస్తే మీకు ఏది కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, నో ప్రాబ్లం, హ్యాపీగా విజిట్ చేయొచ్చు.
హ్మ్. కాటన్‌లో కూడా కట్ శారీస్ కూడా ఉంటాయండి.
కాటన్లో కట్ శారీస్లో కూడా ఫస్ట్ టైం మన దగ్గర ఒక ఐటమే చూపించానండి.
హ్మ్.
మొన్నటిదాకా అర్పిత బ్రాండ్దే చూపించాను, ఇప్పుడు ఇంకొక బ్రాండ్ కూడా వచ్చింది, లకానీ బ్రాండ్ కూడా వచ్చింది.
హ్మ్. ఓహ్! ఓకే.
కట్స్లో కూడా మీకు టూ క్యాటలాగ్స్ ఉన్నాయి, దాంట్లో కూడా రెండు రేట్స్లో చూసుకోవచ్చు.
హ్మ్. హుహుహు.
కట్స్ మనం వీడియోలో ఈ రోజు అప్లోడ్ చేయట్లేదు కాబట్టి నేను మీకు రేట్స్ నేను రివీల్ చేయట్లేదు.
హ్మ్.
మీకు కాటన్లో కట్ శారీస్ కావాలంటే మీరు కాంటాక్ట్ అవ్వండి, నేను రేట్ రివీల్ చేసి చెప్తాను.
ఓకే.
డిజైన్స్ చూడండి, ఒక్కదానికి ఒకదానికి సంబంధం ఉండదు. డిజైన్స్ అన్నీ ఎక్సలెంట్ ఉంటాయి, ప్రైస్ రీజనబుల్గా ఉంటుంది.
హ్మ్.
ఒకటండి, ఇలాంటి క్యాటలాగ్స్ మీకు సింగిల్ కావాలంటే మినిమం ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి మార్కెట్లో.
హ్మ్.
మనం త్రీ థర్టీ నైన్ రూపీస్కి సింగిల్ శారీ కూడా ఇస్తాం. ఇలా చూడండి,
ఓకే.
ఇలా వస్తాయండి డిజైన్స్ అన్నీ కూడాను. ఇవి సిక్స్టీ శారీస్ క్యాటలాగ్.
బావున్నాయి. హ్మ్.
ఈ సిక్స్టీలో మీకు నచ్చిన పదిహేను చీరలు తీసుకున్నా కూడా రేట్ అనేది రేట్ చేంజ్ అవుతుంది. లేదు అరవై తీసుకుంటే ఇంకా తగ్గుతుంది. అలా కాదు సింగిల్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. ఈరోజు మీరు క్యాటలాగ్స్ చూసారు కదండి, స్టార్టింగ్ టు ఎండింగ్ నేను దాదాపుగా మీకు ఈ రోజున పది క్యాటలాగ్స్ చూపించాను.
హ్మ్.
ఈ పది క్యాటలాగ్స్లో మీకు నచ్చిన శారీస్ ఎలా కావాలన్నా ఏది కావాలన్నా తీసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు రివీల్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నప్పుడు కామెంట్లో పెట్టినప్పుడు మీరు ఏదైనా కామెంట్ పెట్టారు, నేను దానికి రిప్లై ఇస్తాను. మీరు అప్పుడు ఆ రిప్లైలో కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా?
హ్మ్.
ఇవన్నీ మీకు నచ్చిన అనుకుంటున్నాను. ఇంకేమైనా మీకు కొత్త కలెక్షన్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లేదా నా పర్సనల్ నెంబర్ కాంటాక్ట్ అయినా కూడా మీకు నేను కొత్త కలెక్షన్ అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేపిస్తాను. Thank you madam.
Okay. చూసారు కదండీ! కలెక్షన్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్‌కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.